నమస్కారం. Telugu devotional bhakti ఛానల్కి స్వాగతం. మనం మునుపటి వీడియోలో karmayogam గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఈ వీడియోలో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని కూడా కొట్టండి. వీడియోని షేర్ మరియు లైక్ చేయండి. ధన్యవాదాలు. ఓం శ్రీ krishna శరణం మమః. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో ఈ విధంగా చెప్తున్నాడు. ఓ అర్జున, ముల్లోకాలలో నాకు విధించబడిన కర్మ ఏదీ లేదు, నేను కోరేది ఏదీ లేదు, అలాగే నేను పొందవలసిన ఉన్నటువంటి అవసరం ఏది కూడా లేదు. అయినా నేను నా విద్యుత్ ధర్మాలలో నెలకొని ఉన్నాను. ప్రతి ఒక్కరూ నా అధీనంలో ఉన్నవారే. జీవులందరికీ నా ద్వారానే అనేక శక్తులు అందుతున్నాయి. వారు స్వతహాగా గొప్పవారు కాదు. నేనే నిర్దేశకులందరికీ పరమ నిర్దేశకుణ్ణి. అందుకే సమస్త లౌకిక నాయకులకు, నియామకులకు నేనే దివ్యుడనై వారందరి చేత పూజనుడై ఉన్నాను. నాకంటే ఘనమైన వాడు లేడు. నేనే సర్వకారణాలకు పరమకారణుడిని. అనగా ఈ జగత్తులో జరిగే ప్రతి దానికి నేనే కర్త, కర్మ, క్రియ అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. ఇంకా శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా అంటున్నాడు. ఓ పార్థ, ఒకవేళ నేను విద్యుత్ కర్మలను జాగ్రత్తగా చేయడంలో ఏదైనా విఫలం పొందినట్టయితే మనుషులందరూ ఆ మార్గాన్ని అనుసరిస్తారు. అందువల్ల నేను నా విద్యుత్ ధర్మాలను ఎప్పుడూ పాటిస్తూనే ఉంటాను. తద్వారా మనుషులు తన విద్యుత్ ధర్మాలను అనుసరించడానికి కావాల్సినటువంటి ప్రేరణను పొందుతారు. ఒకవేళ నేను విధిపూర్వకమైన కర్మలను చేయకపోతే ఈ లోకములన్నీ నాశనం అవుతాయి. సామాన్య సంఘశాంతికి భంగం కలిగించే విషయమును నేను ఏమాత్రం ప్రోత్సహించను. తద్వారా జరిగేటువంటి నాశనం అనంతం. అందుకే నేను ఎల్లప్పుడూ నా కర్మలను, నా విద్యుత్ ధర్మలను పాటిస్తూనే ఉంటాను. అలాగే ఈ సాంఘిక కలతలు నివారించడానికి అనేక నియమ నిబంధనలు ఉన్నాయి. వాటికి కొన్ని సమయాలలో జనాభా యొక్క వర్ణ సంకరణమే కారణమవుతుంది. మనిషి కేవలం భగవానుని ఆదేశాలను మాత్రమే పాటించాలి. అతని శక్తావేశ సేవకులు ఆదేశాలను అనుసరించాలి. వారి ఉపదేశాలు ఎల్లప్పుడూ సర్వశుభాలను కలిగిస్తాయి. బుద్ధివంతుడు భగవంతుని ఉపదేశించినవన్నీ ఒక క్రమ పద్ధతిలో ఖచ్చితంగా అవలంబిస్తాడు.
శక్తివంతుడైనటువంటి భగవంతుని అనుకరించడం ఉత్తమమైన పని కాదు. ఎందుకంటే మానవులకు అంత యోగ్యత పొంది ఉండరు. ఉదాహరణకు శివరూపంలో ఉన్నటువంటి నేను ఆలాహలంను స్వీకరించాను. అది మానవుల్ని రక్షించడానికి. సాధారణ మానవుడు దానిని ఎట్టి పరిస్థితులలోనూ చేయలేడు. అందుచేత శక్తివంతుడైన భగవంతుని అనుసరించడం కన్నా వారు చెప్పినటువంటి ఉపదేశాలను ఆచరణలో పెట్టడం, వాటిని అనుసరించడం ఉత్తమం అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశించాడు. మరిన్ని విషయాలు మనం తదుపరి వీడియోలో తెలుసుకుందాం. నమో krishna నమో వాసుదేవ, కృష్ణం వందే జగద్గురుం.